భారత్ రష్యా దగ్గర నుంచి చమురు కొనుగోలు చేస్తోందని చెప్పేసి భారత్ పైన ఒకటి కాదు, రెండు కాదు ఏకంగా 50% టారిఫ్‌ని విధించిన ట్రంప్ ఇప్పుడు తన మాటలను తనే సమర్థించుకుంటున్నాడు. అయితే భారతదేశం అనేది ఉక్రెయిన్ రష్యా వార్‌కి అగ్నికి ఆజ్యం పోస్తుంది అంటూ ద్వంద్వార్థాలు వచ్చేటట్టు మాట్లాడుతున్నారు. అయితే నిజానికి మన విదేశాంగ మంత్రి అయిన ఎస్ జయశంకర్ గారు అక్కడ రష్యా దగ్గర నుంచి ప్రధాన కొనుగోలు చేసేది చైనా అని, ఆ తర్వాత యూరోపియన్ నేషన్స్ అంటూ, భారత్ కానే కాదు అంటూ తేల్చి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. మనం ఏ దేశం వెళ్ళినా కూడా అక్కడ దేశపు కరెన్సీ పని చేసినా చేయకపోయినా డాలర్‌ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. ముఖ్యంగా ట్రావెలింగ్ చేసేవాళ్ళు కానీ, ట్రావెలింగ్‌కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళకి కానీ ఈ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఉదాహరణకి ఇక్కడ రష్యా మీద ఆల్రెడీ అమెరికా చాలా అంటే చాలా శాంక్షన్స్ ఏసేసింది. అయితే ఆయిల్ కొనుగోలు చేస్తున్నారన్న ఒకే ఒక్క అపవాదు భారత్ మీదైతే పడింది. అయితే రష్యా మాత్రం భారత్‌ని ఎంతలాగా ఎంకరేజ్ చేస్తుందంటే చమురు కొనుగోలు చేయమని, ఇంకా కొనుక్కోండి, ఇంకా కొనుక్కోండి, ఇంకా 5% మేము డిస్కౌంట్స్ ఇస్తాము. అంటే ఒక గ్యాలన్‌కి 5% డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది అంటూ చాలా అద్భుతమైన అవకాశాలు రష్యా అంటే డిస్కౌంట్ ఆఫర్స్ అనేవి రష్యా మన భారతదేశానికి ఇస్తుంది. అంతేకాదు ఫ్రెండ్స్, అమెరికాకి వెళ్ళే ఎక్స్‌పోర్ట్స్ ఏదైనా సరే అంటే బట్టలు కానీ, లేకపోతే గ్రోసరీస్ కానీ ఏమైనా ఉంటే ఆ షిప్‌ని అమెరికాకి పంపించకండి, రష్యాకి పంపించండి అంటూ అటు రష్యా, ఇటు చైనా ఇరు దేశాలు కూడా సూపర్ పవర్స్‌గా మారి భారత్‌కు అండగా నిలవడం మొదలుపెట్టారు. అయితే గతంలో అంటే 2022, 2022 మధ్యలో గనక చూసుకున్నట్టయితే అంటే రష్యా, ఉక్రెయిన్ వార్ మొదలవ్వక ముందు రష్యాకి, అమెరికాకి మధ్య కొంతవరకు సత్సంబంధాలుండేవి. అక్కడికెళ్తే ఖచ్చితంగా డాలర్‌కి సంబంధించిన ఉపయోగాలు, అలాగే రష్యా రూబెల్ అనేవి వాడకంలో ఉండటం, ఇలాగా ఒక రకమైన ట్రేడ్ రిలేషన్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఎలా అయిపోయింది అంటే రష్యా రూబెల్ బదులు అక్కడ డాలర్ యూసేజ్ ఎక్కువగా జరుగుతుంది. అంతేకాకుండా మన మాస్టర్, వీసా కార్డ్స్ అంటే మామూలుగా Master, Visa debit cards, credit cards ఉంటాయి కదా! అవి ఇదివరకైతే రష్యాలో పనిచేసేవి. ఇప్పుడు పనిచేయటం లేదు. ఎందుకని అంటే శాంక్షన్స్ వేయటం వల్ల. రష్యా, ఉక్రెయిన్ వార్‌ని అంటే ఆ యుద్ధాన్ని నిజంగా ఆపాలి అనుకున్నట్టయితే నిజానికి అక్కడ ఇన్ని శాంక్షన్స్ అంటే రష్యా మీద ఇన్ని శాంక్షన్స్ అయితే అమెరికా దేశం వేసి ఉండేది కాదు. అయితే ఇప్పుడు మన భారత్ అలాగే పుతిన్ కలిసి చేస్తున్న ఒక పెద్ద మహా మహా అద్భుతమైన ఒక విషయం ఏంటి అంటే, ఇప్పుడు మన భారత్ అలాగే రష్యా ఈ ఆయిల్ అంటే ఈ చమురు కొనుగోలు చేసేదానికి ఒక అద్భుతమైన మార్గాన్ని ఎంచుకుంది. అది ఏంటి అంటే వీళ్ళిద్దరికి సంబంధించి అంటే ఇప్పటివరకు డాలర్స్‌లో చలామణి అవుతున్న ఈ ట్రేడ్ డీల్స్ అంతా కూడా ఇక నుంచి రూపీస్‌లో కూడా అవుతుంది. సాధారణంగా రూపీస్‌లో ఇలాంటివి అవ్వవు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా డాలరే చలామణి అవుతూ ఉంటుంది. సో, ఇక ఇప్పుడు రష్యా దగ్గర నుంచి మన భారత్ గనక చమురు కొనుగోలు చేయాలి అనుకుంటే, ఒకవేళ డబ్బులు లేవనుకోండి, అంటే మన భారతదేశం ఆ చమురుని కొనుగోలు చేయడానికి తగిన నిధులు లేవనుకోండి. దానికి ఏం అవసరం లేదు, బాధపడాల్సిన విషయము లేదు. దానికి ఏం చేయాలి అంటే మన భారత్ చమురు బదులు వేరే ఇంకేదైనా వస్తువులు అంటే మన ఫర్ ఎగ్జాంపుల్ మనం భారత్ దగ్గర ఖరీదైన బట్టలున్నాయి. బట్టలు తయారు చేస్తుంది. అలాగే ఫార్మాస్యూటికల్స్ విషయంలో కూడా మన భారత్ చాలా అగ్రదేశంలో ఉంది కదా! వాటిని ఏదైనా ఇచ్చి ఆయిల్‌ని కొనుగోలు చేయొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఇప్పుడు రష్యా అలాగే భారత్ తీసుకోబోతున్న ఒక సంచలన నిర్ణయం ఏంటంటే డాలర్‌తో సంబంధం లేకుండా భారత్ అలాగే రష్యా ఇరువురు కూడా రూపీస్‌ని కానీ, రూబెల్‌ని కానీ వాడకంలోకి తీసుకొస్తున్నారు. అంతేకాకుండా మన భారతదేశంలో చలామణి అవుతున్న వీసా, మాస్టర్ కార్డ్స్ అలాగే రూపే ఇలాంటి కొన్ని కొన్ని మనీ ట్రాన్సాక్షన్‌కి సంబంధించిన సాధనాలుంటాయి కదా! అంటే యూపీఐ కూడా కావచ్చు. ఆ యూపీఐ కూడా కావచ్చు. యూపీఐ కూడా అక్కడ రష్యాలో ప్రవేశపెట్టడానికి సిద్ధపడిపోతుంది. అయితే ఇది ఒక రకంగా చెప్పాలి అంటే డాలర్ పతనానికి అత్యంత అద్భుతమైన ప్రారంభం అని చెప్పొచ్చు. ఎందుకనంటే ఒకవేళ గనక డాలర్ చలామణి ఇంకా అవుతోంది రష్యాలోను, భారత్‌లోను అనేది కనుక చూస్తే డాలర్ విలువ ఖచ్చితంగా పెరుగుతుంది. ఎందుకంటే రష్యా ఎంత పెద్ద దేశం, ఎంత పవర్‌ఫుల్ కంట్రీయో మనందరికీ తెలుసు. అలాగే భారత్‌లో కూడా 140 కోట్ల మంది జనాభా ఉన్నారు. వీళ్ళందరిలో కొంత శాతమైనా డాలర్‌ని వాడుతున్నారు అంటే ఖచ్చితంగా దాని విలువ పెరుగుతుంది. ఎప్పుడైనా సరే డిమాండ్ అనేది ఎక్కువ ఉంటే ఆ ప్రొడక్ట్‌కి మంచి గిరాకీ పెరుగుతుంది. అంటే వాల్యూ పెరుగుతుంది. అయితే ఆ వాల్యూని తీసే క్రమంలో అటు పుతిన్ అండ్ అలాగే మన మోదీ సిద్ధంగా ఉన్నారు. ఎలాగా అంటే ఇప్పుడు డాలర్‌తో సంబంధం లేకుండా డబ్బులుంటే డబ్బులివ్వండి. మీ రూపీసే ఇవ్వండి. లేదు డబ్బులు లేవు అనుకుంటే క్రెడిట్ కార్డ్స్ లాంటి వాటి సాధనాల్ని ఉపయోగించి చమురుని కొనుగోలు చేయండి. లేదు అది కూడా భారత్ దగ్గర లేకపోతే మీరేవైనా వస్తువులిచ్చి, ఉదాహరణకి బట్టలిచ్చి, లేదంటే ఇంకేదైనా ఇచ్చి చక్కగా చమురుని కొనుగోలు చేసుకోండి అంటూ పెట్టడం జరిగింది. ఎప్పుడైతే ఇలా జరిగిందో రష్యాలో డాలర్ వాడకం అనేది పడిపోతుంది. ఒక్కసారిగా డాలర్ పతనం ఎలా ఎళ్ళిపోతుందంటే రూ. 87 ఉన్న డాలర్ అంటే 1 రూపీ ఈక్వల్ టు 87 $1 equal to 87 rupees కదా! అలాగే రష్యాకి సంబంధించి కూడా వేరే లెక్కలుంటాయి. ఇప్పుడు ఆ డాలర్ పతనం అనేది పడి స్టార్ట్ అవుతుందనమాట. అంటే ప్రతి చోట దాని వాల్యూ అనేది పడిపోతూ ఉంటుంది. దాని ఫేస్ వాల్యూ పడిపోతుంటుంది. దీంతో ఇక ట్రంప్‌కి కోలుకోలేని దెబ్బ. మరొక 3 ఏళ్ళ పాటు ట్రంపే ఉంటాడు. అలాంటప్పుడు అటు రూబెల్, ఇటు రూపీస్ ఈ 2 కూడా డాలర్‌ని మింగేస్తున్నాయి. అంటే డాలర్‌కి చంద్రగ్రహణం పట్టిందని చెప్పొచ్చు. సాధారణంగా చంద్రగ్రహణం, సూర్యగ్రహణం అంటే రాహు మింగేసాడనో, కేతు మింగేసాడనో మన గ్రహాలు చెప్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు రష్యా అలాగే రష్యా రూబెల్ అలాగే భారత్ రూపీ ఈ ఈ 2 కలిసి డాలర్‌ని మింగేయబోతున్నాయి. తద్వారా అంటే ఈ రష్యాకి, భారత్‌కి సపోర్ట్‌గా మరికొన్ని దేశాలు అంటే దాదాపుగా 18 దేశాలు. ఆల్రెడీ జపాన్, మరోవైపు చైనా, ఇంకొక వైపు ఫ్రాన్స్, అటు జర్మనీ ఇలా ఒకదాని తర్వాత ఒకటి అటు ఆయిల్ విషయంలోనే కాదు, కరెన్సీ విషయంలో కూడా చాలా కీలకమైన నిర్ణయం తీసుకోబోతుంది. అయితే ఇది ప్రపంచ దేశంలోనే ఒక పెద్ద రెవల్యూషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపుగా కొన్ని ఏళ్ళ నుంచి, దాదాపుగా 4, 5 దశాబ్దాల కాలం నుంచి డాలర్ వాల్యూ ఎలా పెరుగుతోందనేది మాటల్లో చెప్పలేం. అలాంటి సమయంలో పుతిన్ అలాగే మోదీ గారు తీసుకున్న ఈ నిర్ణయం నెక్స్ట్ లెవెల్. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మన భారతదేశం కేవలం ఎక్స్‌పోర్ట్స్ చేయడంతోనే కాదు. ఇప్పుడు కొత్త కొత్త డీల్స్‌ని కూడా అంటే రష్యా అలాగే భారత్ ఇరు దేశాలు కలిసి ఆర్కిటిక్‌లో ఇక్కడ ఆయిల్ ప్రొడక్షన్ రిఫైనరీకి సంబంధించిన ఒక పెద్ద కొలాబరేషన్ జరగబోతుంది. అంటే ఇది ట్రంప్‌కి చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఎందుకంటే అమెరికా లాంటి దేశం అనేది ఎక్కువగా ఇంపోర్ట్స్ మీద ఆధారపడే దేశం. అలాంటి దేశం ప్రపంచ దేశాలు రకరకాల వస్తువులను తీసుకుంటున్నప్పుడు వాటి మీద ఇంత దారుణమైన టారిఫ్స్ వేయడం అస్సలంటే అస్సలు కరెక్ట్ కాదు. అయినప్పటికీ కూడా ట్రంప్ తనకు నచ్చినట్టు చేస్తున్నాడు కాబట్టే ఈ యొక్క వింత విపరీతాలన్నీ జరుగుతున్నాయి. కానీ డీ డాలరైజ్ అయ్యి మన భారత రూపీకి ఒక రకమైన వాల్యూ పెరిగితే ఒక్కసారి మనం 1947 డేస్‌కి వెళ్ళిపోయినట్టే. అప్పుడు రూపీయే హైయెస్ట్‌లో ఉండేది. డాలర్ గురించి అసలు ఎవరికీ తెలియని కూడా తెలియలేదు. మరి అటువంటి రోజులు త్వరగా రావాలని మనందరం కోరుకుంటూ ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thanks for watching.